హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈ మధ్యకాలంలో ఒక భోజనానికి వెళ్ళానండి. అంటే ఫంక్షన్. ఇదివరకు భోజనాలు అనేవారు, ఏ ఫంక్షన్ అయినా భోజనాలు అనేవారు. ఆ భోజనానికి వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరిగింది అనేది చెప్తాను. అసలు మనం మన భారతీయ సంప్రదాయంలో ఎవరి సంప్రదాయాలు వాళ్ళకు ఉంటాయి, ఎలా భోజనం చేయాలి, పక్క వారిని ఎలా ఇబ్బంది పెట్టకుండా ఒక పరిశుభ్రతగా సభ్యతగా భోజనం ఎలా చేయాలో చెప్తాను. అక్కడ చిన్న కామెడీ కూడా ఉంటుంది, మీరు ఎవరు తప్పుగా తీసుకోవద్దు. మనం భోజనంకి వెళ్ళే క్రమంలో ఏమవుతుందంటే అండి, కిందన్న నేల మీద కూర్చొని తినేవారు, విస్తరాకులు కానీ అరిటాకులు కానీ పరిశుభ్రతగా. అలాగే ఇప్పుడు బెంచీలు చైర్లో కూర్చొని తింటున్నారు. మనం భోజనం చేసే పద్ధతిలో పక్కవారిని కానీ పెద్దవారిని కానీ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా భోజనం చేయాలండి. ఎందుకంటే అది అసభ్యకరంగా ఉండకూడదు. పెద్దవాళ్ళు స్టార్ట్ చేసిన తర్వాతే అందరూ సిద్ధమైన తర్వాత పెద్దవాళ్ళు స్టార్ట్ చేసిన తర్వాత మనం కూడా స్టార్ట్ చేయాలి. ఒక్కొక్కరు ఉంటారండి బాబు, భోజనం చేస్తూ ఉంటారు. వాళ్ళు పక్కన కూర్చుంటే మనం భోజనం చేయకుండా సగంలోనే వెళ్ళిపోతాం అన్నమాట. అలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. ఇప్పుడు కనీసం చాలామందికి మినిమం కామన్ సెన్స్ లేకుండా ఉన్నారన్నమాట. భోజనం వచ్చింది, భోజనం స్టార్ట్ చేసేస్తారు, వీళ్ళు తినకముందే వాళ్ళు కలబడి తినేస్తూ ఉంటారు ఆకు మీద పడి. ఇంకొకడేమో ముక్కు చీత్తూ ఉంటాడు. ఆ వేడివేడిగా తినటం వల్ల ముక్కు నిండా నీళ్లు కారిపోతూ ఉంటాయి. కనీసం నాప్కిన్ కూడా పెట్టుకోరు, కర్చీఫ్ అటువంటివి. ఒళ్ళో చక్కగా నాప్కిన్ వేసుకొని తింటే ఆ పడిన మెతుకులు ఎంగిలి అది కూడా మన డ్రెస్కి అంటకుండా ఉంటుంది. మంచి మంచి శారీస్ కట్టుకొని భోజనానికి వెళ్ళిపోవడం కాదండి, దానిని మెయింటైన్ చేసుకోవడం కూడా రావాలి. ఇంకో విషయం, ఒక్కొక్కడైతే తుమ్ముతూ ఉంటాడు. భోజనం ధర పక్కన మనం ఉంటాము, తుమ్ముతూనే ఉంటాడు. ఎంత అసభ్యంగా ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి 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 అంటే ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి వెళ్ళిపోతూ ఉంటారు. దానివల్ల పక్కన వాళ్ళు బాబోయ్ వాడు భోజనం అయిపోతుంది మంది అయిపోవాలని పాపం వాళ్ళు ఏం తినకుండా ఆకు మడిచేస్తూ ఉంటారు. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో చూసారా. తర్వాత కొంతమంది దగ్గుతూ ఉంటారు. ఓవర్గా దగ్గు వచ్చినప్పుడు అక్కడి నుంచి లేచి వెళ్ళి చక్కగా నోరది క్లీన్ చేసుకొని మూతి తుడుచుకొని తినండి. తినలేని పరిస్థితి అంటే మానేయండి. పక్క వాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టద్దు. అసభ్యకరమైన పనులు మన భారతీయ సంస్కృతిలో భోజనానికి పెద్దపీట వేశారండి. ఎందుకంటే ఇంత కష్టపడేది కోటి విద్యలు కూటి కోసమే. అలాగే నలుగురిలోకి భోజనం చేయటానికి వెళ్ళినప్పుడు ఎంత సభ్యత పాటించాలి, పక్కవారిని ఇబ్బంది పెట్టకుండా ఉండాలనే ఆలోచన మనకి చాలా ఉండాలండి. దయచేసి హైప్ చూపించుకోవటానికి భోజనానికి పిలవకండి. అంటే మీరు చేసుకునే శుభకార్యాలు ఇంత గొప్పగా చేసాం అంత గొప్పగా చేసాం అని ఎవరికి చూపించుకోని అవసరంలా. మనకి మన పొట్టకి ఇంత ముద్ద కావాలి. అందరూ అదే తిండి కోసం బతుకుతున్నాం. ఆ కూ ఆ కూటి కోసమే ఎన్నో కోటి విద్యలు నేర్చుకున్నాం. అందుకనే మీరు అరేంజ్మెంట్స్ సరిగ్గా చేయాలి. మీకు వచ్చే ఆ స్ట్రెంగ్త్ బట్టి మీరు అరేంజ్మెంట్స్ చేసుకోవాలి. మీ రిసీవింగ్ బాగుండాలి. అప్పుడే అగ్గగ్గలాడు వస్తారు. అరే వీడికి ఏదైనా పని చేయాలిరా, ఇంత అగ్గగ్గలాడు పిలిచాడు, వీడికి ఒక చేయి సాయం చేయాలి, తలో చేయేద్దాం, మనమే అక్కడ ముందుండి నడిపిద్దాం అన్న ఆలోచన వస్తుంది. అంతేగాని ఏమీ లేకుండా వచ్చేసి మనం పెట్టే ముద్ద తిని అలే పోతారు అన్న ఆలోచన చేయొద్దు. ఇక్కడ ఏ కులమైనా మతమైనా ఒకటే సంప్రదాయం అండి. భోజనం విషయంలో ఒకటే సంప్రదాయం ఉంటది. కుర్చీలు పట్టుకొని ఊగటం, తర్వాత మనం ఫాస్ట్ ఫాస్ట్గా తినలేము, వెనకాతలు కుర్చీలు పట్టుకొని ఉంటారు పాపం, వాళ్ళు ఆకలేసి చైర్స్ ఉండవని, వాళ్ళ తప్పేం లేదు, ఇక్కడ అరేంజ్మెంట్స్ చేసే వాళ్ళదే. ఫాస్ట్ ఫాస్ట్గా తినేసేస్తే వాళ్ళు సగం తిండి తిని లేచిపోతున్నారు, వీళ్ళు తర్వాత కూర్చుంటారు. ఇదంతా ఇటువంటి లోపాలు రాకుండా మంచిగా అరేంజ్మెంట్స్ చేయమని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇవన్నీ చూసి చూసి పడి పడే ఉన్నాం. మా నాన్న అయితే ఇలా వెనకాతల పట్టుకొని నుంచిన కార్యక్రమాలు అయితే అసలు ఇష్టపడరు. అది పిలిచే విధానం, రిసీవింగ్, ఆ వాళ్ళ వాళ్ళ బట్టే వెళ్తారు, తలో చేయి వేస్తారు, అగ్గగలాడిపోతారు అన్నమాట. ఆయన ఎన్నో సందర్భాలు ఇప్పటికీ మా చిన్నతనం నుంచి చూస్తున్నాం, భోజనం చేయకుండానే వస్తారు. మన భారతీయ సంప్రదాయంలో ముఖ్యమైన ఘట్టం వచ్చేసి భోజనం. ఈ భోజనానికి మనం న్యాయం చేయాలి అంటే మన పద్ధతులు పూర్వకాలం మన పెద్దవాళ్ళని పాటిస్తూ ఉండాలి. మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకోవాలి. ఇప్పటికే బఫే సిస్టమ్ అవి ఇవి వచ్చేసి ఖరాబ్ అయిపోయినాయి. నించొని తింటాం, కంగారు కంగారుగా తింటాం, ఇవన్నీ నాకు అసలు నచ్చవండి. కొంతమంది ఏం చేస్తున్నారు, కాలు చాపుకొని ఇలా కూర్చుంటున్నారు.
మనం నలుగురితో భోజనం చేసే పద్ధతి చాలా చూడముచ్చటగా ఉండాలి. అలాగే శుభ్రత, సభ్యత, మర్యాద పాటిస్తూ తోటి వారికి ఇబ్బంది లేకుండా ఉండాలి. ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఎదుర్కొంటున్నాను కాబట్టి చెప్తున్నా. భోజనాలు అంటే ఒక కార్యక్రమం, ఒక శుభకార్యం కానీ ఒక కార్యక్రమం కానీ చేస్తున్నాం అంటే వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం చాలా బాగుండాలి. ఆ పిలిచేసాం, ఇదివరకు ఇళ్ళకెళ్ళి కార్డ్స్ ఇచ్చేవారు, ఇప్పుడు అది లేదు. ఫోన్లు వచ్చేసి సగం దరిద్రం పట్టింది, ఫోన్లోనే చెప్పేస్తున్నారు. మనుషుల విలువ మర్చిపోయారు, డబ్బుకి విలువ హైప్ చూపించుకుంటున్నారు, మాకుంది చూడండి అని గొప్పల కోసం ఫంక్షన్స్ పెడుతున్నారు, మర్యాద మర్చిపోతున్నారు. ఇదివరకు రోజుల్లో ప్రతి ఒక్కరిని రిసీవ్ చేసుకునేవారు. ఎలా అంటే ఆప్యాయతగా ప్రాణం పెట్టేవారు అన్నమాట. ప్రాణం తీసి అరచేతుల్లో పెట్టేవారు. దానికి మనం ఫిదా అయిపోయి అరే వెళ్ళాలిరా బాబు, వాడు ఫంక్షన్కి వెళ్ళాలి, వాడు శుభకార్యంకి వెళ్ళాలి, మనం కూడా తలో చెయ్యి వెయ్యాలి అన్న ఆలోచన వచ్చేది. ఈ కాలంలో అది లేదండి. మనం పిలుచుకునే సంఖ్య ఎక్కువగా ఉంటుంది. వెయ్యి మందా, ఐదు వందల మందా, మూడు వందల మందా, దానికి తగ్గ అరేంజ్మెంట్స్ లేవు, చైర్స్ అవి లేవు, బల్లలు వేట్లా. నువ్వు ఐదు వందల మందిని పిలుస్తున్నావు, రెండు రోలే పెడుతున్నావు. అప్పుడు ఏమవుతుంది, వచ్చిన వాళ్ళందరూ స్ట్రక్ అయిపోతున్నారు. ఇక్కడ భోజనం చేస్తుంటే వెనకాతలు పట్టుకొని నుంచుంటున్నారు. దానివల్ల భోజనం చేసే వాళ్ళకి కంగారుగా ఉంటుంది. కంగారు కంగారుగా తినలేక సగంలో వదిలేసి వెళ్ళిపోతున్నారు. మీ అందరికీ ఎవరైతే శుభకార్యాలు ఫంక్షన్స్ చేసుకుంటున్నారో కార్యక్రమాలు వారందరికీ చెప్తున్నానండి, మీరు అరేంజ్మెంట్స్ కరెక్ట్గా ఉంటేనే అందరినీ రమ్మని ఆహ్వానించండి.
నలుగురితో భోజనం చేసేటప్పుడు కొన్ని నియమాలు అయితే మనం పాటించాలండి. బయటికి వెళ్ళి భోజనం చేస్తున్నామంటే మనం ఇంట్లో కొన్ని పద్ధతులు చిన్న చిన్నతనం నుంచి తల్లిదండ్రులు నేర్పుతారు. అవే కాక ఇప్పుడున్న పిల్లలు కానీ మధ్య మధ్య జనరేషన్స్ కానీ చాలా అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. భోజనం దగ్గర ఎంత కామ్గా ఉండాలి, మన సంప్రదాయం ఏంటి, మన పద్ధతి ఏంటి, మన సంస్కృతి ఏంటి ఎవరు గుర్తుపెట్టుకోవట్లేదు. ఆకు చుట్టూ ఎంగిలి పోసుకొని తినకూడదండి. భోజనాన్ని పిసికి పిసికి తింటారు కొంతమంది, అలా కూడా అస్సలు తినకూడదు. తోటి వారికి ఇబ్బంది కలగనివ్వకండి. మీరు భోజనం చేసే పద్ధతి చూడముచ్చటగా ఉంటేనే, మీరు శుభ్రత పాటిస్తేనే భోజనం చేయాలనిపిస్తుంది. ఇంకో విషయం ఆడవాళ్ళందరికీ చెప్తున్నాను, ఎక్కడికి వెళ్ళినా జుట్టులు విరబోసుకొని వెళ్ళిపోతున్నారు. ఏ ఫంక్షన్కి వెళ్ళినా జుట్లు విరబోసుకోవడమే, ఒక జడ వేసుకోవడం, ముచ్చటగా పువ్వులు పెట్టుకోవడం మర్చిపోయాం. ఆ జుట్లు విరబోసుకునేటప్పుడు జుట్టు ఊడుతూనే ఉంటది కదండి హెయిర్, ఆ భోజనంలో పడుతుంది, ఆకుల్లో పడుతుంది. తినే భోజనంలో పడటం వల్ల ఎంత అసహ్యంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మీరందరూ ఎక్కడికి వెళ్ళినా ఇటువంటి భోజన కార్యక్రమాలకి చక్కగా జుట్టులు అల్లుకొని వెళ్ళండి. అది కూడా ఒక ఫ్యాషన్గా వేసుకోండి, కానీ విరబోసుకోవద్దు. భోజన కార్యక్రమం అంతా అయిన తర్వాత చివరిగా మీరు హ్యాండ్ వాష్ చేసినప్పుడు కొన్ని పద్ధతులు పాటించాలి. మీరు హ్యాండ్ వాష్ చేసేటప్పుడు ట్యాప్ తిప్పేసి ఓ ఇలా కడిగేసి ఎదటి వాళ్ళ మీద చేతులు దులపటం, తర్వాత ఆ ఎంగిలంతా అందులోనే ఉంటుంది. చేతి నిండా ఎంగిల్ చేసుకోకూడదు, మునివేలుతో తింటాం. ఎంగిల్ లేకుండా వాష్ బేసిన్లో కడిగినప్పుడు అక్కడే ఎంగిల్ ఉండిపోతుంది. దాన్ని వాటర్ వేస్తే అది అలాగా డ్రైన్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇవన్నీ పాటించడం వల్ల వెనక వచ్చి తిన్న వాళ్ళకి ఇబ్బంది లేకుండా, అసహ్యించుకోకుండా అబ్బా పరిశుభ్రంగానే ఉందని ఒక అడుగు ముందుకు వచ్చి భోజనం చేసే అవకాశాలు ఉంటాయి. కొంతమంది అయితే వాళ్ళ గొప్పలు చూపించుకోవడానికి ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటారు, ఓ సోది చెప్తూ ఉంటారు. అక్కడ కాలక్షేపం గట్టి గట్టిగా అరుస్తూ మాట్లాడుతూ ఉంటారు. అక్కడ పరిశుభ్రతతో పాటు కామ్గా ఉండాలి. అటువంటి భోజనం చేసే ప్రదేశం మాట్లాడకుండా చక్కగా నీట్గా ఉండాలి. గట్టి గట్టిగా మాట్లాడటం, ఫ్రెండ్స్తో నవ్వుతూ మాట్లాడటం, భోజనం చేసేటప్పుడు మాట్లాడటం ఇలాంటివి చేయకూడదు. తోటి వారికి ఇబ్బంది లేకుండా చక్కగా మనం భోజనం చేయాలి. గ్లాస్ అంతా నోట్లో పెట్టుకొని ఖర్చు పెట్టుకొని తాగటం ఇవన్నీ ఉండకూడదు. దయచేసి ఎవరైతే కార్యక్రమాలు చేసుకుంటున్నారో, ఫంక్షన్స్ చేసుకుంటున్నారో మీ రిసీవింగ్ విధానం చాలా బాగుండాలి. ఎదుటి వారిని మెప్పించాలి. సగం ఆకలి అక్కడే తీరిపోవాలి. అంటే మీరు పిలిచే విధానంలోనే ఎదుటి వారికి కడుపు నిండిపోవాలి. అప్పుడే మన కార్యక్రమం విజయవంతంగా జరుగుద్ది. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ మునుపటి రోజులను పాటించాలి.